శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ త్యాగరాజ స్వామి వారి 177వ ఆరాధనోత్సవాలు ఈరోజు బందర్లో శ్రీ త్యాగరాజ సంగీత విద్యాపీఠం ఈరోజు రేపు 2 రోజులు కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. దీనికి ఈ త్యాగరాజ విద్యాపీఠానికి అధ్యక్షులు శ్రీ భాగవతులు రాధాకృష్ణమూర్తి గారు, కార్యదర్శి నేను శ్రీమతి కళ్యాణిని, సహాయ కార్యదర్శి ఉమా, సభ్యులు విజయలక్ష్మి శాతకుమారి. ఈ కార్యక్రమాల్లో పిల్లలు పెద్దలు అందరూ కూడాను పాల్గొనేట్లుగా 2 రోజుల కార్యక్రమాన్ని రూపొందించుకున్నాము. రేపు త్యాగరాజ స్వామి వారి ఘనరాగ పంచరత్నాలు కూడా గానం చేయబడతాయి. 27లో కూడా రేపు ఉదయం జరుగుతాయి. రేపు మనం సాయంత్రం పూట ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము.
177వ త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవానికి స్వాగతం పలుకుతూ మచిలీపట్నం త్యాగరాజ విద్యాపీఠం వారు ఈరోజు రేపు 2 రోజులు త్యాగరాజ సంగీత కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాం. స్వర్ణోత్సవ సంవత్సరంలో భాగంగా ఈనాటి త్యాగరాజ సంగీత విద్యా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు అనేక కార్యక్రమాలు 6 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మహిళల వరకు కూడా ఈరోజు త్యాగరాజ స్వామి వారి ఆరాధనలో పాల్గొనడం జరిగింది. అలాగే రేపు కూడా మరింత మంది కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
తర్వాత తదనంతరం త్యాగరాజ స్వామి వారి ఘనరాగ పంచరత్న కీర్తనలు బృందగానం జరుగుతుంది. కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా త్యాగరాజ విద్యాపీఠం తరఫున సంగీతాభిమానులందరికీ స్వాగతం పలుకుతున్నాం. నమస్తే.
పట్టణంలో ఉండేటటువంటి ప్రేక్షక మహాశయులందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, ఈ పంచరత్నాలు అనేవి, త్యాగరాజ పంచరత్నాలు అనేవి అందరూ పాడగలిగేవి కాదు కాబట్టి ఎక్కడో తిరువయ్యారులో జరుగుతున్నటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని టీవీల్లో వీక్షిస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యక్షంగా మేము అందరం గానం చేసే ఈ యొక్క త్యాగరాజ పంచరత్న కీర్తనలని అందరూ వచ్చి ఆస్వాదిస్తే మా అందరికీ చాలా అదృష్టం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. తద్వారా మీరందరూ కూడా వీటికి అలవాటు పడి చక్కగా ఈ కీర్తనలు ఆలపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామివారి ఆరాధనోత్సవాల్లో భాగంగా 177వ ఆరాధనోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. మచిలీపట్నంలో దీని కొరకు 2 రోజులు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు పంచరత్నాల గోష్ఠి గానం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరూ విచ్చేసి విని ఆనందింపజేయవలసిందిగా, వారు తరించవలసిందిగా కోరుతున్నాం.